మేలుగా మార్చాడు. ఎందుకో తెలుసా? యోసేపుకు వచ్చిన కీడును దేవుడు ఎందుకు మేలుగా మార్చాడంటే దానికి ఒక చట్టం ఉంది, ఒక రూల్ ఉంది. రోమా ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో అంటాడు. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది,
దేవుడి దేవుని ప్రేమించు వారికి,
దేవుని ప్రేమించే వారికి అనగా
అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి,
ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవి.
మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని.
చాలమ్మ, అర్థమైందా మీకేం? సింపుల్గా చెప్పేస్తున్నా. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకంట సమస్తమును మేలు కొరకే జరుగుతున్నాయంట. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకి ఏది జరిగినా అది మేలేనంట. అది కీడులాగా కనబడచ్చేమో కానీ భవిష్యత్తులో అది ఆశీర్వాదకరంగా మారబోతుంది.